బిగ్ బాస్ హౌస్లో తాను ఏదో మహారాణిలా, మిగిలిన వాళ్ళంతా సర్వెంట్లా ఫీలవుతుంది దివ్వెల మాధురి. ఎవరు తనకి వ్యతిరేకంగా మాట్లాడినా చాలు ఏంటి గొడవ పడుతున్నావా అంటూ రెచ్చిపోతుంది. వెళ్ళిన రోజే శ్రీజతో, తర్వాత రెండు రోజులు దివ్యతో గొడవ పడిన మాధురి లేటెస్ట్ ఎపిసోడ్లో రీతుతో సై అంది. అయితే రితూ ఊహించిన దానికంటే గట్టిగా రియాక్ట్ అవ్వడంతో మాధురి కొంచెం వెనక్కి తగ్గిందనే చెప్పుకోవచ్చు. మరి వీళ్ళ మధ్య జరిగిన గొడవేంటో తెలుసుకుందాం. బిగ్ బాస్ హౌస్లో కొన్ని రూల్స్ ఉంటాయి. ఇవి అందరికీ తెలిసినవే. అయితే మాధురి మాత్రం తాను ఏదో మహారాణిలా అందరినీ పిలిచి కొన్ని రూల్స్ పాస్ చేసింది. ఇది విన్న కంటెస్టెంట్స్తో పాటు ఆడియన్స్ కూడా తెగ నవ్వుకొని ఉంటారు. నైట్ లైట్స్ ఆఫ్ అయిన తర్వాత బెడ్రూమ్లో ఎవరూ మాట్లాడకండి, మాట్లాడాలనుకుంటే గార్డెన్ ఏరియాలో మాట్లాడండి. మేము ఆరోగ్యాలు పోగొట్టుకోవడానికి హౌస్లోకి రాలేదు, గేమ్ ఆడడానికి వచ్చాం. మార్నింగ్ కూడా ఎవరైనా గుడ్ మార్నింగ్ సాంగ్ కంటే ముందే లేస్తే సైలెంట్గా ఉండండి, ఎవరు ఎక్కడ మాట్లాడకండి, మాకు నిద్ర పట్టక చస్తున్నాం, మేము నైట్ అంతా చాలా డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతున్నాం అని మాధురి చెప్పింది. ఏంటిది, ఇదేమైనా బిగ్ బాస్ రూలా అని రితూ రియాక్ట్ అయింది. రితూ నోట్లో మాట నోట్లోనే ఉంది, ఇంతలోనే మాధురి రెచ్చిపోయింది. ఆ బిగ్ బాస్ రూలా ఏంటి, గొడవ పడదాం అనుకుంటున్నావా అని తన డైలాగ్ రానే వచ్చేసింది. ఫస్ట్ మీరు అరవకుండా మాట్లాడండి, ఎందుకు అరుస్తున్నారు, ఏమైనా ప్రాబ్లమా అని రితూ అడిగింది. అవును ప్రాబ్లం ఉంది, బీపీ ఉంది అని మాధురి అరుస్తుంటే ట్యాబ్లెట్ వేసుకోండి, అయితే మధ్యలో మీరు ఎందుకు వస్తున్నారు, మీతో నేను మాట్లాడానా, బిగ్ బాస్ రూలా అని అడిగాను అని రితూ చెప్పింది. అవును రూలే అంటూ మాధురి తిక్కగా చెప్పింది. బిగ్ బాస్ రూలు చెప్పలేదు అని రితూ అంటుంటే లైట్స్ ఎందుకు ఆపుతున్నారు అంటూ క్వశ్చన్ చేసింది. ఆ రూల్ ఏం లేదు, మేము మాట్లాడుకుంటాం అని రితూ కూడా తగ్గేదే లేదు అంటూ చెప్పింది. దీంతో నేను ఒప్పుకోను అంటూ మాధురి అరిచింది. మీరెవరు ఒప్పుకోవడానికి అని రితూ అనేసరికి నా హెల్త్ అమ్మా ఇది అంటూ మాధురి బీపీతో ఊగిపోయింది. మీ హెల్త్ అయితే మీరు మూడింటి వరకు పడుకోలేదండి అని రితూ అంది. మీరు పడుకోనివ్వకుండా చేశారు అని మాధురి అరిచింది. మీరు ఇష్టం వచ్చినట్లు నోరు ఉంది కదా అని మాట్లాడకండి రితూ అంది. అలాగలాగే మీ ఇష్టం వచ్చినట్లు ఎవరూ చేయడం లేదు అంటూ మాధురి డైలాగ్ వేసింది. ఏం బిహేవ్ చేస్తున్నావో చెప్పండి అంటూ రితూ అడిగింది. చూడండి, లైట్స్ ఆపిన తర్వాత ఎవరూ మాట్లాడడానికి వీల్లేదు, ఎందుకు ఆపుతున్నారు లైట్స్ బిగ్ బాస్ ఊరికే ఆపుతాడా బిగ్ బాస్ రూల్ ఉంది అని అడగడం ఏంటి అని మాధురి మళ్ళీ అదే చెప్పింది. దీంతో మీరెవరు అది చెప్పడానికి ఫుల్ రివర్స్ అయింది రితూ. నేను హౌస్ మెంబర్ని అంటూ మాధురి చెప్పగానే మీరు చెప్పినా వినడానికి నేను రాలేదు అంటూ రితూ ఆన్సర్ ఇచ్చింది. అయితే వెళ్ళిపోండి అని మాధురి అంటే మీరు పోండి అయితే అంటూ రితూ గట్టిగా ఇచ్చింది. నేను ఎక్కడికి పోను, నా ఇష్టం వచ్చినట్లు అరుస్తాను, చివరిగా ఉంటే బయటికి వెళ్ళు అని మాధురి చెప్పింది. మేము కూడా అలానే నైట్ మాట్లాడతాం, మీకు చిరాగ్గా ఉంటే మీరు బయటకెళ్ళి పడుకోండి అని రితూ అంది. దీంతో ఏయ్ ఎక్కువ మాట్లాడకు అని మాధురి వాయిస్ పెంచింది. ఏయ్ గొంతు అంటే పడడానికి ఎవరు లేరు ఇక్కడ, నా ఇష్టం, నేను నవ్వుకుంటాను మాట్లాడతాను అని రితూ అంది. దీనికి ఏం మాట్లాడుతున్నావు అని అంటే తెలుగు మాట్లాడుతున్నాను అంటూ రితూ మంచి సమాధానం కౌంటర్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక మాధురి చెప్పిన దానికి దివ్య కూడా ఒప్పుకోలేదు. ఎవరైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే కెప్టెన్కి చెప్పాలి, ఇలా రూల్స్ పార్ చేయడం కాదు అని దివ్య అంది. దీనికి కెప్టెనే బెడ్రూమ్లో కూర్చోబెట్టి మాట్లాడుతుంటే ఇంకెవరికి చెప్పాలి అంటూ మాధురి కౌంటర్ ఇచ్చింది. దీంతో కెప్టెన్ కళ్యాణ్ మాట్లాడుతూ బెడ్రూమ్లో మాట్లాడకూడదు అనే రూల్ నేను పెట్టలేదు, నేను పెట్టను కూడా, స్లోగా మాట్లాడండి, ఏమైనా సౌండ్ ఉంటే బయటకు వెళ్ళి మాట్లాడుకోండి అంటూ సలహా ఇచ్చాడు. అలా మొత్తానికి మాధురి నిద్రపోయింది అని పెద్ద మీటింగే పెట్టి రూల్స్ చెప్పేసింది మాధురి. మరోవైపు రమ్య ఫుడ్ పవర్ యూజ్ చేసి ఆర్డర్ చేసిన ఆహారం బిగ్ బాస్ పంపించాడు. ఇది చూసి మిగిలిన హౌస్ మేట్స్ అందరికీ నోరు ఊరిపోయింది. కానీ రమ్య తాను సెలెక్ట్ చేసుకున్న సుమన్ శెట్టితో మాత్రమే ఈ ఫుడ్ షేర్ చేసుకోవాలి. అయితే తినిపిస్తా అంటూ సంజన రమ్య పక్కన కూర్చుంది. దొంగ పనులు నువ్వేదో ప్లాన్ చేశావు కదా రమ్య అని సంజన అడిగింది. అది అవసరమా అని అంటే చేస్తే ఏదో ఒకటి చేసే వెళ్ళిపోవాలి, అలా కూర్చోకూడదు అని రమ్య అంది. జోకులన్నీ ఓకే కానీ దొంగతనం చేస్తే మళ్ళీ మెడలో బోర్డు వేస్తారు, బోర్డు పెడితే ఓకేనా అని సంజన అడిగింది. చెప్తాను సంజన టూ పాయింట్ ఓ అవుతాను నేనే అంటూ రమ్య ఓ డైలాగ్ అయితే వేసిందనమాట. ఇక దివ్య దగ్గరికి వెళ్ళి భరణి మాట్లాడాడు. రితూ నిన్ను నన్ను నామినేట్ చేసిన తర్వాత కూడా నువ్వు తనతో మాట్లాడడం నాకు నచ్చలేదు అని భరణి అన్నాడు. ఎవరు క్లోజ్గా ఉండి మీకు ఒక విషయం నచ్చకపోతే చెప్పరా, మీలో మీరే పెట్టుకుంటారా, నేను గుచ్చి గుచ్చి అడిగే వరకు చెప్పరా అని దివ్య అడిగింది. చెప్పడం కాదు, నువ్వు తనకి నడుము విరిగిపోయేలా ఆ రోజులు టాస్క్లో హెల్ప్ చేశావు, సంబంధం లేకుండా ఆ తర్వాత రోజే నిన్ను నామినేట్ చేస్తే నేను ఏమనుకోవాలి, మొత్తం టెనెంట్స్ అందరూ నీకు కెప్టెన్గా ఉండాలని హ్యాండ్స్ రేజ్ చేసినప్పుడు తను ఒప్పుకోలేదు. ఇమ్ము నేను కెప్టెన్సీ టాస్క్లో ఉన్నప్పుడు కూడా సంచాలక్గా ఎలా ఉందో రితూ కూడా నాకు తెలుసు, అయినా కానీ దగ్గరకొచ్చి అడిగినప్పుడు హెల్ప్ చేస్తానని చెప్పా, ఆ పాయింట్ పెట్టి నన్ను నామినేట్ చేసింది. ఇంత జరిగిన తర్వాత కూడా నువ్వు మాట్లాడొద్దని చెప్పట్లేదు, కానీ అంత క్లోజ్ ర్యాపో ఏంటి అని భరణి అన్నాడు. క్లోజ్ ఏంటి, నేను ఏం రీతితో సింగిల్గా మాట్లాడలేదు, అక్కడ ఇంకా ముగ్గురున్నారు అని దివ్య అంది. రేపు పొద్దున నేను చాలా స్ట్రాంగ్ పాయింట్స్ తీసి మాట్లాడాల్సి వస్తుంది అని భరణి అన్నాడు. మాట్లాడండి, నేను ఎంత మాట్లాడినా ఏం చేసినా నామినేషన్స్ వచ్చేసరికి నేను గేమ్ గేమ్లానే ఆడతా, అయినా మీరు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు, నేను ఒక్క మనిషితో ఒక్క పూట మాట్లాడితే మీరు అలా తీసుకుంటారా, అక్కడ ఐదుగురున్నారు, మీరు ఒక్కరే ఎందుకు చూస్తారు, దానికి మీరు హర్ట్ అయ్యారా అని దివ్య అడిగింది. హర్ట్ ఏం అవ్వలేదు, నాకు అది ఎందుకో నచ్చలేదు, చెప్పాలనిపించి చెప్పాను. నిన్ను కంట్రోల్ చేసేంత సీన్ ఏం లేదు, ఏదో మంచిది అనిపించినప్పుడు చెప్తాను, వింటావా వినవా అనేది నీ ఇష్టం అని భరణి అన్నాడు. ఈ మాటకి దివ్య ఎమోషనల్ అయ్యింది. ఇవే వద్దని చెప్పాను అని భరణి అన్నాడు. ఈ మాటలకి దివ్య ఎమోషనల్ అయ్యి మీరు ఇలా మాట్లాడుతున్నారు, నేను కూడా మాట్లాడాలి కదా, ప్రతిదానికి మీరు ఇలా అంటే ఎలా, నిన్న ఏదో సరదాగా మాట్లాడా, ఫస్ట్ టైం నేను అలా మాట్లాడటం వేరే వాళ్ళతో, ఎందుకంటే ఎవరు ఓపెన్ అప్ అవ్వట్లేదు అని చావగొడుతున్నారు నన్ను.
ఒకరికంటే ఒకరితోటే ఉంటున్నావని. ఉన్న వాళ్ళలో మీ తర్వాత నాకు వాళ్ళు బెటర్ అనిపించి వాళ్ళతో మాట్లాడాను. మీరు ఇంత అపార్థం చేసుకుంటారని నేను ఎప్పుడూ అనుకోలేదు అని దివ్య ఏడ్చింది. నీకు ఏదైనా ఇలా బాధపడి ఏడుస్తావనే నేను ఏం చెప్పను అని భరణి అన్నాడు. కాదు, మీరు అసలు ఇంత అపార్థం ఎలా చేసుకుంటారు అని దివ్య అంది. నిన్ను ఎవరు కామెంట్ చేయడం నాకు కూడా ఇష్టం లేదు, ఉండదు అని భరణి చెప్పాడు. నేను వంద శాతం మంది నన్ను అన్నా కూడా నేను ఫేస్ చేస్తాను, కానీ నా మనిషి ఏమైనా అంటే నేను తట్టుకోలేను. మీకు అది అర్థం కాదా? మీరు నా గురించి ఆలోచిస్తారు కదా అని దివ్య అంది. వెంటనే భరణి కంట్లో నీళ్లు తీ తిరిగాయి. దీంతో మీరు ఎందుకు ఏడుస్తున్నారు, ఏడవకండి, సారీ నేను అరిచినందుకు, నేను చూడలేను, మీరు ఏడవకండి అంటూ దివ్య ఓదార్చింది. తర్వాత బిగ్ బాస్ ఒక అనౌన్స్మెంట్ చేశారు. ఫైర్ స్టామ్ ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత నేను వాళ్ళ ఉత్సాహం, ఆట తీరును నిశితంగానే పరిశీలిస్తున్నాను. అందుకే నేను వారిని కెప్టెన్ కంటెండర్స్గా ప్రకటిస్తున్నాను. ఇప్పుడు ఫైర్ స్టామ్ మిగతా వారి నుంచి ఐదుగురిని కెప్టెన్సీ కంటెండర్స్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. వారు ఎవరో చర్చించి నిర్ణయించి చెప్పండి. నిఖిల్ దగ్గర కంటెండర్ పవర్ ఉన్నందున ఈ ప్రక్రియలో ఆయన పాల్గొనరు అని బిగ్ బాస్ చెప్పాడు. దీంతో వీళ్ళు ఐదుగురు డిస్కషన్ చేసుకొని సంజన, భరణి, దివ్య, సుమన్ శెట్టి అండ్ తనుజలని కంటెండర్గా సెలెక్ట్ చేశారు. వెంటనే బిగ్ బాస్ ఒక టాస్క్ పెట్టాడు. ఈ బిగ్ బాస్ హౌస్లో ఏది అంత సులువుగా లభించదని మీకు తెలుసు కనుక మీరు కెప్టెన్సీ కంటెండర్షిప్ కాపాడుకోవడానికి ఫైర్ స్టామ్ మరియు వారు ఎంచుకున్న సభ్యులు రెండు టీమ్స్గా ఏర్పడి ఒక టాస్క్లో తడపడాల్సి ఉంటుంది. దానికోసం మీకు నేను ఇస్తున్న టాస్క్ కెప్టెన్సీయే గోల్. ఇందుకోసం గార్డెన్ ఏరియాలో గోల్ పోస్టుల బాల్ సిద్ధంగా ఉన్నాయి. ప్రతి రౌండ్లో బజర్ మోగగానే రెండు టీంల సభ్యులు చేయాల్సింది ఏంటంటే రెడ్ లైన్ మీద ఉన్న బాల్ని తీసుకొని తమ శక్తిని లేదా ఇతర స్ట్రాటజీలని ఉపయోగించి ప్రత్యర్థి గోల్ పోస్ట్ గోల్ చేయాలి. ఒకవేళ మీ టీం ప్రత్యర్థి గోల్ పోస్ట్లో గోల్ చేయగలిగితే వారి టీం నుంచి ఏ ఒక్కరిని రేస్ నుంచి తప్పించాలనుకునేది గోల్ చేసిన సభ్యులు నిర్ణయిస్తారు. ఇది టాస్క్ ముగిసే సమయంలో ఎవరు ఆటలో నిలుస్తారో ఆ సభ్యులు తమ కెప్టెన్సీ కంటెండర్షిప్ని కాపాడుకొని రేస్లో నిలుస్తారు అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఈ టాస్క్ వైల్డ్ కార్డ్స్ చాలా బాగా ఆడారు. ముఖ్యంగా సాయి అండ్ గౌరవ్ అయితే ఇరగదీశారు. అయితే అవతల టీంలో స్ట్రాంగ్ అయిన భరణిని ఒక్క రమ్య ఆపేయడం విశేషం. అసలు కండల పిల్ల కావడంతో భరణిని చాలా గట్టిగానే ఆపేసింది. దీంతో గౌరవ్, సాయి వరుసగా గోల్స్ వేశారని మొదట రౌండ్లో గెలిచి భరణి ఎలిమినేట్ చేశారు. తర్వాత దివ్యని, తర్వాత సంజనని, తర్వాత తనుజని తీసేశారు. ఇక చివరి రౌండ్లో ముగిసేసరికి అవతల టీంలో సుమన్ శెట్టి ఒక్కడే మిగిలాడు. దీంతో వైల్డ్ కార్డ్స్లో గేమ్ ఆపిన ఐదుగురు plus Suman Shetty captaincy contender అంటూ బిగ్ బాస్ ప్రకటించారు. వీళ్ళకి నెక్స్ట్ ఎపిసోడ్లో మరో టాస్క్ పెడతారన్నమాట.
తర్వాత బిగ్ బాస్ హౌస్లో ఇన్నోసెంట్ ఫేస్తో వెళ్ళి లవర్ బాయ్ అయిపోయాడు డీమాన్ పవన్. మొన్నటి వరకు రితూ చౌదరితో love track నడిపిన డీమాన్ ఇప్పుడు మరో లడ్డు కావాలా నాయనా అన్నట్లుగా పచ్చళ్ళ పాప సెట్ అయిపోయింది. అవును, ఈరోజు ఎపిసోడ్లో రీతుని ట్రాక్ తప్పించి తాను డీమాన్తో సెట్ అయ్యేందుకు రమ్య ప్లాన్ చేస్తుందని హౌస్ మేట్స్ గుసగుసలాడుతున్నారు. ఇక ఇది నిజమే అనేలా డీమాన్ దగ్గరవుతున్న రమ్య పాప. బిగ్ బాస్ హౌస్లో పచ్చళ్ళ పాప తనదైన మార్క్ చూపిస్తుంది. హౌస్లో ముందుగా డీమాన్తో కాస్త కోపంగా మాట్లాడుతూ కనిపించిన నెమ్మదిగా ఇప్పుడు దగ్గరవుతుంది. రెండు రోజులు రితూ గురించి డీమాన్కి రమ్య నెగిటివ్గా చెప్తుంది. తన వల్లే నీ గేమ్ పోతుంది, నిన్ను గేమ్ కోసం వాడుకుంటుంది అన్నట్లుగా డీమాన్కి చెప్పింది. ఇక లేటెస్ట్ ఎపిసోడ్లో తన మనసులో మాట బయట పెట్టేసింది అనమాట. బయట బ్యాడ్ అవుతుంది అని చెప్తున్నా, ఇంతకంటే మించి నేను ఎక్కడ ఏం చెప్పలేను, మీరిద్దరు లవర్సా అంటూ రమ్య అడిగిందనమాట. అదేం లేదు అంటూ డీమాన్ చెప్పాడు. అయితే ఆ పక్కనే మాధురి కూడా కూర్చొని ఉంది. టీజ్ చేస్తున్నావా రీతును అని డీమాన్ అడిగితే, రీతుని నేను ఎందుకు టీజ్ చేస్తాను బాబోయ్, నువ్వు ఇంకా ఓవర్ డీప్ చేస్తున్నావు అంటూ రమ్య నవ్వింది. నువ్వు ఏడ్చావు కదా ఇందాక చూశాను, ఏడ్చావు నువ్వు, లవ్వులు ఆడడానికి రాలేదు ఓకేనా అంటూ క్లాస్ పీకింది రమ్య. నేను లవ్ చేయడం లేదు హండ్రెడ్ పర్సెంట్ అని డీమాన్ చెప్పాడు. నీ ఏడుపు చూస్తేనే అర్థమైపోయింది నాకు నువ్వు లవ్ చేస్తున్నావని అంటూ రమ్య ఆట పట్టించింది. నేను ప్రియా కోసం ఏడ్చానని డీమాన్ అన్నాడు. నువ్వు ఇప్పుడు ఏడుస్తూ అడిగావు, నేను చూశాను, కెమెరాలు ఉన్నాయి, ఓవర్ యాక్షన్ చేయకు అని రమ్య అంది. అయితే మాధురి అందిగా, ఏంటి స్పెషల్ మాట్లాడుతున్నావు వీడితో అని రమ్యను అడిగింది మాధురి. స్పెషల్ ఏముంది, కూర్చో, ఖాళీగా ఉన్నావు కదా అని అంటూ రమ్య ఆన్సర్ ఇచ్చింది. నీకు ఈ హౌస్లో ఎవరు ఇష్టం అని రమ్యను అడిగితే, నాకా ఏమో నచ్చచ్చేమో, నచ్చుతారేమో, ఎందుకో నాకు ఇన్నోసెంట్ అనిపిస్తుంది, డీమాన్ అంటే ఇష్టం అని రమ్య సిగ్గుపడుతూ చెప్తుంది అన్నమాట. నీకెక్కడో సుడి ఉందిరా అన్నట్టుగా మాధురి డీమాన్ను చూస్తే, ఇంకెక్కడుంది నా తలపైనే ఉంది అన్నట్టుగా డీమాన్ చూస్తూ ఉంటాడు. నాకైతే చాలా ఓవర్ అనిపించింది. ముందు రోజు వచ్చిన రమ్య బాండింగ్స్ ఏంటి, అదేంటి, ఇదేంటి అని ఓవర్ యాక్షన్గా మాట్లాడి ఇప్పుడు రీతును తప్పించి తను లవ్ ట్రాక్లో నడపదామని అనుకుంటుందేమో అని ఈ సీన్ చూస్తే మాత్రం ఖచ్చితంగా నాకు అలానే అనిపించింది. ఆ సిగ్గుపడటం, ఆ ఎక్స్పోజింగ్ చేసుకుంటూ మాట్లాడటం నాకైతే అలాగే అనిపించింది. చూసే వాళ్ళకు కూడా అలా అలాగే అనిపించి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. అలాగే సాయి అండ్ తనుజ కూడా బెడ్రూమ్లో నైట్ మాట్లాడుకుంటారనమాట. ఈ రమ్య రావడం రావడమే డీమాన్ మీద ఫోకస్ చేసినట్టుంది, కొంచెం ఏదో love track నడుపుతుందేమో అనిపిస్తుంది, చాలా ఇంట్రెస్ట్ చూపుతుంది డీమాన్ మీద అంటూ సాయి అంటే, అవునా నేను అబ్జర్వ్ చేయలేదు, చూస్తా రేపటి నుంచి వెళ్ళి అబ్జర్వ్ చేస్తా అంటూ తనుజ అంటూ ఉంటుంది. ఓకే చూడు అబ్జర్వ్ చేయి అంటూ సాయి అంటాడనమాట.